లాయర్ సత్య తన కన్నతల్లి ప్రభావతిని గుడి దగ్గర డ్రాప్ చేస్తాడు. ఇద్దరి మధ్య బాండింగ్ ఎప్పుడు కూడా ఇలానే ఉండాలి ప్రభావతి అని చెప్పి లాయర్ సత్య తన కన్న తల్లికి చెప్తూ గుడి దగ్గర ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటే వేదవతి సత్యని చూస్తుంది. సత్యను చూడగానే అవనితో సత్య ఒకరోజు రావటం ఇదంతా కూడా వేదవతి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక సత్య ప్రభావతిని గుడి దగ్గర డ్రాప్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వేదవతి అప్పుడు ప్రభావతి దగ్గరికి వెళ్ళి, ఏవండి ఇప్పుడు మిమ్మల్ని కారులో డ్రాప్ చేసింది మీ అబ్బాయే కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునండి అబ్బాయే, పేరు సత్య, లాయర్ అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. మీ అబ్బాయికి పెళ్ళయిందా అండి అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. అబ్బాయికి ఇంకా పెళ్లి కాలేదండి అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. అప్పుడు వేదవతి సత్యకి ఎప్పుడూ పెళ్ళైపోయింది అని అవని చెప్పిన మాట గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అబ్బాయి కాలేజ్ చదువుకునే రోజుల్లో అవని అనే అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయి కోసమే ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ అమ్మాయికి పెళ్ళైపోయిందని తెలిసింది. మరొక మంచి అమ్మాయిని చూస్తాను, పెళ్లి చేసుకో అని చెప్పాను. ఒక అమ్మాయిని ప్రేమించి మరొక అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకుంటానని అడుగుతున్నాడు అని ప్రభావతి వేదవతికి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని వేదవతి ఒక్కసారి షాక్లో ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.